హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఏం చేస్తారు? మేమైతే ఇంటికైతే వెళ్తున్నాం. పని అయితే అయిపోయింది, పత్తి గింజలు పెట్టడం అయితే అయిపోయింది. ఇంటికైతే ఇగో బాట పట్టినాం. చాలా దూరం ఉంది.
నడిచి నడిచి కాళ్ళు వస్తున్నాయి.
కాళ్ళు వస్తున్నాయి నడిచి నడిచి. ఈ నడక అయితే తప్పలేదు రోజు. మీనాంటీ, చెప్పు ఏదన్నా.
నడిచి నడిచి కాళ్ళు వస్తున్నాయి రోజు. ఏం చేస్తారు?
అంతేనా?
మస్తు దూరం ఉంది.
మామని రమ్మని పోయినావు మరి?
స్కూల్ పిల్లలు పోయిండ్రు ఆటోకు.
కాలువ అయితే రావట్లేదు. ఇగో మా కాలువ అయితే, మా ఊరు కాలువ అయితే ఇగో బంద్ అయింది. ఈసారి నాట్లు కూడా కష్టం ఉంది ఫ్రెండ్స్. కాలువ బంద్ అయింది, రావట్లేదు నీళ్ళకైతే. ఈ వర్షాలు పడట్లేవు, పొలాలు తడవనీకి కాలువ బంద్ అయింది. ఈ నాటు పెట్టడం చాలా కష్టం ఈసారి అయితే. నాట్లు కూడా దొరికేటట్లేవు.
మంచిగా అవుతుంది.
స్వప్నత్తమ్మ, మీ నార ఎన్ని రోజులు నారైంది?
15 రోజులు నార అయిందిరా. ఒక ఆడ నారే వేయలే ఇంకా.
అంతేనా?
కాలు వస్తలేదా? కాలు వస్తేనే నీళ్ళు. నీళ్ళు లేని ఎట్లా వేస్తుండ్రా?
ఇక మా మీనంటే అయితే నాటు పడుతుంది. ఇక ఎన్నడు పడతావు నాటు?
సండేరా.
సండే రోజా? తొందరగా ముందు ముందు పని తీరుకున్నావు పోయిసారి.
మరి ఏం చేస్తావురా?
ఎప్పుడైనా మధ్యన వేసేది, ఇక మంది దొరకరని ఈసారి ముందు ముందు పోసింది. ఆ కాలువే బంద్ అయింది ఫ్రెండ్స్. ఆ కాలువ బంద్ అయింది. ముందు ముందు పోసింది, ఆ కాలువే వస్తలేదు. ఇక ముందు ముందు నాటేసుకుంటుంది.
ఎప్పుడు మీరే ముందే వెళ్ళారా నాటు? మేమే
300 మంచిగా ఫ్రీగా వేసిపోతా తీరా అదే మరదలు.
అందరూ ఫ్రీగా వేసుకోవాలి.
ఇంకా ఈసారి అయితే కూళ్ళు కష్టం ఉంది ఫ్రెండ్స్. ఇంటికైతే వెళ్తున్నాం.
ఇంకా వస్తలేదు రోడ్డు.
రోడ్డు ఎక్కాలి, మళ్ళీ 2 కిలోమీటర్లు నడవాలి ఫ్రెండ్స్ మేమైతే. ఓకేనా? బాయ్ అందరికీ. మరి మేమైతే ఇంటికైతే వెళ్తున్నాం. బాయ్.